తీరానికి సమీపంలో అల్పపీడనం, ఏపీలో మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి. ఈ జిల్లాలకు భారీ వర్షాలన్నమాట. పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడి తీరానికి సమీపంలోనే కేంద్రీకృతమై ఉన్నట్లు విశాఖ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఇక ఈ ప్రభావంతో ఆకాశం మేఘావృతమై ఉన్నట్లు పేర్కొనింది. రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు ఇదే వాతావరణం కొనసాగుతుందని, 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ఛాన్స్ ఉందని వెల్లడించింది. అటు విశాఖ పోర్టులో 3వ నెంబర్ సాధారణ ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుంది. అల్పపీడన ప్రభావంతో మొన్నటి నుంచి మనకి శుక్రవారం వరకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, సముద్రంలో వేటకు వెళ్లరాదని అధికారులైతే హెచ్చరించారు. ఉత్తర కోస్తా జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో బుధ, గురు, శుక్ర వారాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక్కడ దక్షిణ కోస్తాలోని కొన్ని ప్రాంతాల్లో సోమవారం నుంచే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అవి మరో 2 రోజుల పాటు ఆ విధంగానే లేదా మోస్తరు నుంచి ఉరుములు మెరుపులతో కూడిన చిరుజల్లులు పడే అవకాశం ఉందని తెలిపారు. రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇదే రకమైన వాతావరణం కొనసాగుతుందని మనకి తెలుపుతోంది వాతావరణ కేంద్రం. అల్పపీడన ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. మరోవైపు కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలైతే కురుస్తున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఈ నెల మనకి 20వ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్ప